నమః సరస్వత్యై నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భద్రం కర్ణే శృణుయామి దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యాతः శ్రీరంగైः సుస్థవాగం సుస్థనభిः వసేమ దేవహితం యదాయుః. స్వస్తిన ఇంద్రో వృద్ధస్వాః స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తిన క్షార్యో అరిష్టనేమిః. నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమే త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. రతం వచ్మి సత్యం వచ్మి అవత్వమాన్ అవవక్తారం అవశ్రోతారం అవాధాతారం అవానోచారం విశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాత్తాద్ ఉత్తరాత్తాద్ అవధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాగ్మయస్తం జన్మయः ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం గానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్వధ్యాయతే సర్వం జగదిదం తత్వశిష్యతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. ఓం త్వం భూమిరాపో నలో నీలో నభః త్వం పంచత్వారి వాక్పదాని గుణత్రయాతీతః దేహత్రయాతీతః త్వం కాలాధారేవతవతి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వం యోగినో ధ్యాయేత్ నిత్యం త్వం బ్రహ్మస్తం రుద్రస్తం ఇంద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మ భూర్భువ స్వరం గణాదీం పూర్వముచ్చార్య పద్మాదీం తదనంతరం అనుస్వార పరతరః అర్ధేందులసితం తారేణ బద్ధం ఏతత్వమనస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుస్వారాంతర రూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకర్షి నిశ్చుగాయత్రీ చంద శ్రీ మహాగణపతి దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం బ్రహ్మస్తం రుద్రస్తం ఇంద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మ భూర్భువ స్వరం గణాదీం పరముచ్చార్య పద్మాదీం తదనంతరం అనుస్వార పరతరః అర్ధేందులసితం తారేణ బద్ధం ఏతత్వమనస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుస్వారాంతర రూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా కనకర్షిః విశ్వగాయత్రీ ఛందః శ్రీ మహాగణపతి దేవత.
సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి sir, sir sir madam ma'am madam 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 ఇక్కడ ఇక్కడ మేడం.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. ఏకదంతం చతురహస్తం వాసమన్ అందరికీ నమస్కారం చేసుకోండి. ఏకదంతం చతురహస్తం వాసమన్ విసుదారణం గజస్సవరదం హస్తై బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాశం రక్తగంధం లిప్తాంగం రక్త పుష్పైః సుపూజితం భక్తానుకంపకం దేవం జగత్కారణముచరం ఆవిర్భూతం సృష్టి ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి నిత్యం యోగినాం పరాంబరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఓం येन దేవా వైత్రేణాం యో వేదాన్ బ్రహ్మణో వేదాన్ కృతేనాం కృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాన్ దదుః. ఓం శ్రీ మహాగణపతి దేవతాయ నమః. అగ్నిర్ధనం వాయుధనమో అగ్నిర్మో అగ్నిర్మూర్ధా దేవ కకుద్పతిః పృథివ్యా అయం అపాకం రేతాకం సుజన్వతి. ఓం శతమానం భవతి సదా యత్పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
డిపార్ట్మెంట్ తరపు నుంచి, అలాగే పి శ్రీనివాసరెడ్డి గారు సూపరింటెండెంట్ ఆంజనేయ రచయితరాజు రంగారెడ్డి.
అగ్నిర్వోషతిర్భవాదిత్యాయ తేజో విష్ణుః శ్రీమాన్ భవ. ధాన్యం ధనం బహుం వసుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి సదా యత్పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః. యో వేదాం బ్రహ్మణో వేదాం కృతేనాం కృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. శ్రియాం మధ్యుష్యమాయుష్యమారోగ్యం ధాన్యం ధనం బహుం వసుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి యత్పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః. ఆయన సాధించినటువంటి విజయాలు కానివ్వండి, స్థాయిలు కానివ్వండి, అవన్నీ కూడా పరిపూర్ణంగా ఎంతవరకు అయితే ఆయన అనుకరించడం అనేది జరిగిందో, ఇకపై ఈ యొక్క విశ్రాంత జీవితంలో కూడా ఆయన తన యొక్క వంశం కోసం కానీ కుటుంబం కోసం కానీ ఇంకా అటువంటి సేవల్ని అనుకరిస్తూ ఆ ఆ యొక్క ఇప్పుడు ఉద్యోగ విరమణ అయితే జరిగింది. కానీ ఆయన తాలూకా సలహాలు సూచనలు భావితరాలకు అందించే విధంగా ఆయనకి ఇంకా భగవంతుడు శక్తినిచ్చి ఆ యొక్క శ్రేయస్సునంతా కూడా వారికి కల్పించాలని చెప్పి భగవత్ సన్నిధానంలో ఆయనకి ఈ వేదాల నక్షత్రం ఇవ్వడం జరిగింది. తద్వారా శరీర ఆరోగ్యం కానివ్వండి, అలాగే సంకల్ప సిద్ధి మనస్సిద్ధి కానివ్వండి, ఆయనకి ఎల్లవేళలా కూడా భగవంతుడు తోడుగా ఉండి ఆయన ఇంకొక పది మందికి ముందుకు నడిపించేటువంటి అవకాశాన్ని, అంటే ఈయన తర్వాత వచ్చేటువంటి స్థాయి వారికి కానివ్వండి, లేదా ఇంకా చిన్నవారికి కానివ్వండి, ఈయనకన్నా చిన్నవారికి కానివ్వండి, ఈయన ఇచ్చేటువంటి సలహాలు వారి జీవితంలో ఉన్నటువంటి అభివృద్ధికి తోడ్పడతాయని చెప్పి అలా తోడ్పడడానికి కావాల్సినటువంటి శక్తిని ప్రసాదించమని చెప్పి భగవంతుడిని కోరడం జరిగింది. అలాగే వారి వంశానికి, వారి కుటుంబానికి, వారి యొక్క సంతానానికి కూడా అనేకమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థించడం జరిగింది.